హాయ్ అండి, నమస్తే. Welcome back to Sirisha's food. నేను మీ శిరీష. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా అయిపోయే హెల్దీ పెసరపప్పు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికి పెసరపప్పు ఒక కప్ వరకు తీసుకుంటున్నాను. దానికి ఒక కప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ పోసేసుకోవాలండి. ఇది కొంచెం నానబెట్టుకున్నారంటే పెసరపప్పు ఇంకా తొందరగా కుక్ అయిపోతుందండి. దీంట్లోకి నేను పాలకూర, తోటకూర రెండు రకాల ఆకుకూరలు తీసుకుంటున్నానండి. దీనికి పాలకూర పెద్ద కట్ట అండి, ఇది పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. తోటకూర కూడా పెద్ద కట్ట అండి, ఒకటి తీసేసుకుంటున్నాను. దీనిలోకి రెండు మీడియం సైజ్ టమోటాలండి, రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవడమే. దీనిలోకి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇలా మధ్యలో కట్ చేసుకొని మీ స్పైస్ పట్టి వేసుకోండి. ఆరు సరిపోయినాయండి. దీంట్లోకి పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఈ chilli powder half teaspoon వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ చిల్లీ పౌడరు, మీ టేస్ట్ బట్టి మీ కారం స్పైస్ లెవెల్ బట్టి వేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి వేసేసుకొని దీన్ని లిడ్ క్లోజ్ చేసుకొని త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. పెసరపప్పు బాగా ఉడికిపోయిందండి, చూడండి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ వేసేసుకొని బాగా పచ్చిమిరపకాయలు, టమోటాలు, అన్ని ఉల్లిపాయలు, పప్పు అంతా బాగా మెదిగేటట్టు ఇలాగా మ్యాష్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకోండి. మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దాంట్లో మనం ఇప్పుడు బాండి పెట్టేసుకొని దీనికి తాలింపు వేసుకుందామండి. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ నెయ్యి అండి, ఆప్షనల్. దీంట్లో తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు ఉండండి, చిన్నులపాయలు ఒక ఆరు వరకు వేసుకొని మొత్తము కచ్చాపచ్చాగా దంచుకొని చిన్నులపాయలు వేసుకోండి. ఇవన్నీ బాగా కొంచెం దోరగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. కొంచెము ఇంగువ కూడా ఒక పించ్ వేసుకోండి. లాస్ట్లో వేసుకొని కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని ఫైనల్లీ కొంచెం ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసి కరివేపాకు, కొత్తిమీర అనేది పప్పులో కలిపేసుకోండి. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది, హెల్తీగా ఉంటుందండి ఇది. ఆకుకూరలు వేసాం కాబట్టి మనం పెసరపప్పు కూడా చాలా చలవండి మనకి బాడీకి. వారంలో ఒక్కసారైనా ట్రై చేయండి, ఇలాగా బాగుంటుంది, అన్నిట్లోకి బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్నాక తాలింపుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. పప్పు బాగుంటుందండి చాలా. ఇలాగ దగ్గరికి వచ్చేటట్టు చేసుకోండి. ఇది వేడి వేడి అన్నంలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా, దేనిలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయగలరు. Thank you for watching.